ఎందుకంటే ఒక కొత్త విషయం అన్నది నేర్పి నేర్చుకుంటున్నప్పుడు కొంత ప్రశ్నలు రావచ్చు, కొంత అసౌకర్యం కూడా కలగవచ్చు. కానీ ఒకటే గుర్తు పెట్టుకోండి, రాసుకోండి, అండర్లైన్ చేసుకోండి, అది తాత్కాలికము, టెంపరరీ. మనం వంట నేర్చుకున్నప్పుడు కానీ డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు కానీ కొత్తలో అసౌకర్యం అయింది, ఆ తర్వాత సహజం అయిపోయింది కదా. సో అది నేర్చుకోవడం వల్ల ఏమైంది, ఈ రోజు జీవితం అన్నది సాఫీగా సాగుతుంది. వంట చేయాలన్నా, డ్రైవింగ్ చేయాలన్నా, పనులు చేయాలన్నా అన్ని సాఫీగా సాగుతున్నాయి. ఎందుకు? అప్పుడు కొంత అసౌకర్యాన్ని తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు అంతే, ఇప్పుడు కొంత ఆలోచనలు మారుస్తాం, కొంత అసౌకర్యం అవ్వచ్చు, కొంత మర్చిపోవచ్చు, అయ్యో నేను మర్చిపోయానా అనిపించవచ్చు, కానీ మళ్ళీ మారుతాం. ఒక స్టేజ్ లో అది సహజం అయిపోయినప్పుడు ఏమైందంటే మీకు సమయం సమృద్ధిగా ఉంటది, మీ ఆరోగ్యం బాగవుతుంది, డబ్బు కోసం పరిగెట్టాల్సిన అవసరం లేకుండా తిరిగి వస్తుంది. సో మీరు ఏమేమి చేయాలనుకుంటారో ఆ సంకల్పాలు చేస్తారు. దాని పర్యవసానం ఏంటన్నది నేను మీకు ఇక్కడ చెప్తాను. ఈ సంకల్పం చేస్తే ఏమవుతుంది? సో అప్పులు తీరాలనుకోండి, ఈ సంకల్పం ఏం చెయ్యాలి, అప్పులు ఎలా తీరుతాయి అన్నది కూడా చెప్తాము. సో అది ఏంటంటే స్లోగా చేసుకుంటూ వెళ్తే కొంచెం సౌకర్యం ఉన్న ఓ స్టేజ్ అంతా నార్మలైజ్ అయిపోతుంది. నాకు నా దగ్గర టైం లేదు అన్న ఆలోచన ఎంత సహజంగా మీరు చేస్తున్నారో, నా దగ్గర సమయం అనే ఖజానా ఉన్నదన్నది కూడా అంతే సహజంగా చేస్తారు. ఈ పని అవుతుందో అవదో అని రెండు సంకల్పాలు చేస్తున్నారు, సహజంగా చేస్తున్నారు. సఫలత నా జన్మసిద్ధ అధికారము, నేను విజయీ స్వరూపాన్ని అన్నది సహజంగా చేస్తారు. ఈ రోజు నాకు ఒంట్లో బాగాలేదు అంటున్నారు, రేపటి రోజున నేను ఆరోగ్యంగా ఉన్నాను, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను అన్న మాట మీ నుంచి వస్తుంది, ఆరోగ్యం మీకు అనుభవంలోకి వస్తుంది. సో ఇది పర్యవసానము. సో ఒక్కోటి ఒక్కోటి నేర్చుకుంటూ వెళ్దాము.